తెలంగాణలో ఎండలు మండిపోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా సగటు ఉష్ణోగ్రతలు నలభై రెండు డిగ్రీలకు చేరాయి. పలు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు నలభై నాలుగు డిగ్రీలకు చేరువగా ఉన్నాయి. మండే ఎండలతో తెలంగాణలోని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ములుగు, నాగర్ కర్నూల్, నల్గొండ, నారాయణపేట్, సూర్యాపేట్, వరంగల్, వనపర్తి జిల్లాల్లో నలభై ఒకటి నుంచి నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. నలభై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మధ్యాహ్నం పన్నెండు దాటితే రోడ్డుపైకి రాలేని పరిస్థితి నెలకొంది. ఎండకు తోడు వడగాలులు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. కరీంనగర్లో ఎండల తీవ్రతపై మా ప్రతినిధి సతీష్ మరిన్ని వివరాలు అందిస్తారు. తెలంగాణలో మండుతున్న ఎండలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. లైవ్ లో అందిస్తారు. కిరణ్,
ధనలక్ష్మి, తెలంగాణలో పగటిపూట ఉష్ణోగ్రతలు గరిష్టానికి చేరుతున్నాయి. గడిచిన కొద్ది రోజులుగా నలభై రెండు డిగ్రీలకు పైగా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏప్రిల్ మొదటి వారం నుంచి కూడా చాలా జిల్లాలలో కూడా ఇప్పటికే నలభై మూడు నుంచి నలభై నాలుగు డిగ్రీల పైగా గరిష్ట ఉష్ణోగ్రత నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పద్నాలుగు జిల్లాలకు సంబంధించి కూడా ఈరోజు నలభై నాలుగు డిగ్రీలకు పైగా అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక చాలా జిల్లాలకు సంబంధించి కూడా వడగాల్పుల తీవ్రత చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్టుగా కొద్దిసేపటి క్రితం హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు కూడా పేర్కొనడం జరిగింది. ఇక వీటితో పాటు అక్కడక్కడ కూడా కొంత కొంత వడగళ్ళ వర్షం పడే అవకాశం ఉన్నట్టుగా చెప్తుంది. ఒకవైపు ఆ రోజు రోజుకి గరిష్ట స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో కూడా కొన్ని చోట్ల ఉపశమనం లభించినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రోజు కూడా పద్నాలుగు జిల్లాలకు సంబంధించి ప్రస్తుతానికైతే నలభై ఒక్క డిగ్రీల నుంచి నలభై నాలుగు డిగ్రీల మధ్యలో కూడా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా కొద్దిసేపటి క్రితం హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ఒక బులెటిన్ కూడా విడుదల చేసింది. నిన్న పది జిల్లాలకు పై సంబంధించి కూడా ఆరెంజ్ అలర్ట్ కొనసాగిన నేపథ్యంలో తాజాగా మరికొన్ని జిల్లాలలో కూడా నిన్నటి ఆరెంజ్ అలర్ట్ ఈరోజు సాయంత్రం వరకు కొనసాగే అవకాశం ఉన్నట్టుగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక వారం రోజుల పాటు కూడా ఇటు ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎప్పుడు లేని విధంగా ఈసారి telangana రాష్ట్రంలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈసారి గరిష్టానికి పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక ఇప్పటికే గడిచిన నెల రోజుల పైగా ఎల్లో అలర్ట్ కొనసాగుతున్న నేపథ్యంలో గడిచిన రెండు రోజుల నుంచి కూడా ఆరెంజ్ అలర్ట్ కొనసాగే పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఆరెంజ్ అలర్ట్ జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ సంబంధించి కూడా నలభై ఒక్క డిగ్రీల నుంచి నలభై నాలుగు నలభై ఐదు డిగ్రీల సంబంధించి కూడా ఆరెంజ్ అలర్ట్ ఉంటుంది. ఆ తర్వాత కూడా మరొక అలర్ట్ను జారీ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ నెల చివరి నాడు కావచ్చు, రెండో వారానికి సంబంధించి కూడా నలభై ఆరు డిగ్రీలకు పైగా, ఎందుకంటే ఇప్పటికే సాధారణ కంటే ఎక్కువ ఈసారి ఇటు ఈ వేసవి కాలంలో కూడా గరిష్ట ఉష్ణోగ్రత నమోదవుతున్న నేపథ్యంలో ఏప్రిల్ చివరి వారానికి సంబంధించి కూడా నలభై ఐదు నుంచి నలభై ఆరు డిగ్రీల పైగా గరిష్ట స్థాయిలో ఆ రికార్డు స్థాయిలో కూడా పగటిపూట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం మీద కనిపిస్తుంది. ఇక వీటికి తోడు చాలా జిల్లాలలో కూడా వడగాల్పుల తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉన్నట్టుగా చెప్తుంది. ఇక ఇటు ఆ telangana ప్లానింగ్ కమిషన్తో పాటు ఆ ఐఎండి ఇస్తున్న సమాచారం ప్రకారం చూసుకుంటే ఉత్తర telangana, దక్షిణ telangana తో పాటు కూడా హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉదయం హైదరాబాద్లో కొంత ముప్పై నాలుగు డిగ్రీల పైగా పదకొండు గంటలకు ఉష్ణోగ్రత నమోదైతే ప్రస్తుతానికైతే ముప్పై తొమ్మిది నుంచి నలభై ఒక డిగ్రీల పైగా గరిష్టానికి ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక సాయంత్రం ఐదు లోపల కూడా ఈ రికార్డు స్థాయిలో కూడా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే పద్నాలుగు జిల్లాలకు సంబంధించి కూడా ఈ ఈ రోజు నలభై ఒకటి నుంచి నలభై నాలుగు డిగ్రీల పైగా గరిష్ట స్థాయి పగటిపూట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక వీటితో పాటు అడవులు ఎక్కువగా ఉన్న ప్రాంతంతో పాటు కోల్డ్ బెల్ట్ ఏరియా ఎక్కడైతే ఉందో అక్కడ కూడా ఈసారి కొంత రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా మనకైతే సమాచారం అవుతుంది. ఇక అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఎండ తీవ్రతతో పాటు వడగాల్పులు వీచే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మధ్యాహ్నం వేళల్లో ముఖ్యంగా పదకొండు తర్వాత పనులు చూసుకోవద్దు, అతను నాలుగు తర్వాత కూడా ఇళ్లలోంచి బయటకు రావాలంటూ కూడా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
కిరణ్,
ఇక ఈ రోజు నుంచి మరొక వారం రోజుల పాటు కూడా ఇటు పగటిపూట ఉష్ణోగ్రతతో పాటు వడగాల్పు తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్టుగా హెచ్చరికలు జారీ చేస్తుంది ధనలక్ష్మి.
అయితే కిరణ్, ఈ ఉష్ణోగ్రతలన్నీ కూడా ఎప్పటికీ కాస్త తగ్గచ్చు. ఇక్కడ telangana లో నివసిస్తున్న ఈ ప్రజలంతా కూడా ఉక్కపోత నుండి, వేడిగాలుల నుండి ఉపశమనం పొందే టైంకి ఎంత సమయం పట్టొచ్చు అంటారు?
మరొక రెండు నెలల పాటు కూడా telangana వ్యాప్తంగా పగటిపూట ఉష్ణోగ్రతతో పాటు వడగాళ్ళ తీవ్రత చాలా ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే గత ఏడాది వేసవి కాలంతో పోల్చుకుంటే ఈ ఏడాది వేసవి కాలంలో మార్చి మొదటి వారం నుంచి కూడా కొంత భానుడు తన ప్రతాపం చూపడం జరిగింది. ఎందుకంటే సాధారణం కంటేనే ఎక్కువగా మార్చి నెలంతా కూడా కొంత అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి కాబట్టి సాధారణంగా వేసవి కాలంలో గత ఏడాదితో పోల్చుకుంటే కూడా ఏప్రిల్ మే కాలంలో కేవలం నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు మాత్రమే పగటిపూట ఉష్ణోగ్రతలు నమోదు. కానీ అందుకు భిన్నంగా ఈ ఏడాది కొంత ఎక్కువగా పగటిపూట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి కాబట్టి ఈసారి జూన్ నెల చివరి వారం కూడా కొంత పగటిపూట ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక వీటితో పాటు కొంత వర్షభావ పరిస్థితులు కూడా ఈసారి ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి రెండు నెలల పాటు ఇప్పటికి, ఎందుకంటే ఏప్రిల్ మొదటి వారం చేరుకున్నా కాబట్టి మరొక నెలన్నర సమయం ఉంది కాబట్టి వేసవి కాలంలో ఖచ్చితంగా ఈసారి గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి నలభై నాలుగు నుంచి అప్పుడు చాలా జిల్లాల్లో నలభై ఏడు డిగ్రీల పైగా గరిష్టానికి పగటిపూట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంటే ఇప్పటికే ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. ఇక ఆ పదిహేను రాష్ట్రాలకు సంబంధించి కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి, అలర్ట్గా ఉండాలని చెప్పి అందులో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఏపీ, telangana రాష్ట్రాలు కూడా ఉన్నాయి కాబట్టి మనమైతే మరొక నెలన్నర పాటు కూడా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక వృద్ధులు కావచ్చు, అనారోగ్య సమస్యల బారిన పడుతున్న వారు ఎండలు కొంత జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక గత ఏడాది మనం చూసుకుంటే ఏప్రిల్ మే నెల చివరి వారికి కొంత ఎండల తీవ్రత తగ్గుతూ వచ్చింది. కానీ ఈసారి అంతకంటే ముందుగా పెరిగే అవకాశం ఉంది కాబట్టి జూన్ మొదటి వారం నుంచి జూన్ చివరి వారం కూడా సాధారణం కంటే చాలా అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా ఇటు ఐఎండీ హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక వీటితో పాటు పగటిపూట ఉష్ణోగ్రతతో పాటు చాలా జిల్లాల్లో వడగాలి తీవ్రత చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్టుగా హెచ్చరికలు జారీ చేస్తుంది Dhanalakshmi.
Okay, thank you Kiran.